Hi everyone, welcome to Tanvith Creations. So ఎలా ఉన్నారు? అండ్ హోప్ మీ అందరికీ మా వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను. సో నిన్న శ్రా శనివారం దేవుడికి ప్రసాదం చేద్దామని చెప్పేసి నేను శనగబ్యాళ్ళ పాయసం ట్రై చేశాను. అండ్ పిల్లలకి కొంచెం గట్టిగా ఉండేదానికంటే సౌండ్ చేయకు గట్టిగా ఉండేదానికంటే నీళ్ళగా ఉన్నది నచ్చుతుంది కదా, సో అందుకోసం అని చెప్పి నేను నీళ్ళగా చేశాను అనమాట, లైక్ పానకం లాగా. ఇప్పటికీ ఇప్పటికీ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. And let's get into the video. So first నెయ్యి నెయ్యిలో నేను క్యాష్యూస్, రైజెన్స్, ఎండు ద్రాక్ష వేసి బాగా ఫ్రై చేసేసాను అనమాట. సో ఇలా నెయ్యిలో మనం బాగా ఫ్రై చేసుకొనేసి నేను కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసాను, ఎందుకంటే అదే నెయ్యిలో సేమ్యాలు కూడా వేడి ఫ్రై చేద్దామని చెప్పేసి. సో నేను ఎప్పుడు రోస్టెడ్ తీసుకోలేదు, కానీ మీరు ఒకవేళ రోస్టెడే తీసుకుంటే అవసరం లేదు, లేదు మామూలు సేమియానే తీసుకుంటే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట నెయ్యిలో. చేయకూడదు నన్ను. సో మా వాడు ఇలా వచ్చి డిస్టర్బ్ చేస్తాడనమాట మనం ఏమైనా వీడియోస్ చేస్తుంటే, ఎస్పెషల్లీ వాడికి ఆ టైంలోనే అన్నీ గుర్తొస్తాయి. సో వాడు వచ్చి ఏదో కవర్ సౌండ్ చేస్తున్నా అంటున్నాడు. సో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే జస్ట్ ఇగ్నోర్ it. చెయ్యి. తర్వాత వచ్చేసి నేను మనకి ఇవి ఫ్రై అయ్యే టైంలో నేను ఏం చేశాను అంటే పక్కన ఒక కుక్కర్లో శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, చనాదాలు, సో అవి తీసుకొని ఇలా వేడి చేసి పెట్టేశాను. అంటే ఒక త్రీ విజిల్స్, మరీ మనకు ముద్దలా కాకుండా కొంచెం పలుకు పలుకులుగా ఉన్నట్టే ఫ్రై చేశాను. ఎందుకంటే మళ్ళీ అవి బెల్లంలో కూడా ఉడుకుతాయి కదా, సో మనకు పూర్తిగా ఉడకకూడదు. సో అలా పక్కన ఒక త్రీ విజిల్స్ పెట్టాను. సో ఈ టైంలో మనం అవి క్యాషు అవి చల్లగా అయిపోతాయి కదా, సో ఈ టైంలో నేను ఇలా సేమియాని ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో కొద్దిగా నా మనకి రోస్ట్ అయినప్పుడు కొంచెం ఇలా ఎర్రగా వస్తేనే బాగుంటుంది కదా, సో అలా రోస్ట్ చేసేసి బాగా కొద్దిసేపు రోస్ట్ చేశాను. తర్వాత మనకి నేనేమనుకున్నా అంటే పూర్తి నీళ్ళగా ఇక్కడే ఉడికిచ్చే బదులు సేమియాని మనం బెల్లం వేస్తాం కదా, సో ఆ బెల్లంలో కూడా అవి సేమియా శనగ చనాదాలు బాయిల్ అవుతే ఆ తి స్వీట్నెస్ అనేది కొంచెం ఇమురుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను జస్ట్ సేమియాని ఇంకొంచెం పలుకులు పలుకులుగానే ఉడికిచ్చాను అనమాట. సో ఏమవుతుంది అంటే మనం కంప్లీట్ బెల్లంలో కానీ కంప్లీట్ షుగర్లో కానీ మనం బాయిల్ సేమియా వేస్తే అవి ఉడకవన్నమాట. సో ఫస్ట్ మనం ఎప్పుడు సేమియాని ఫ్రై చేసి మరి తర్వాత చక్కెర వేస్తాం కదా, సో అలానే నేను ఇవి పూర్తిగా ఉడకనివ్వకుండా పూర్తిగా ఉడకనివ్వకుండా నేను లైట్గా ఉడికించేసి, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఒక సెవెంటీ పర్సెంట్ అనుకోండి, సెవెంటీ కొంచెం మరీ మెత్తగా అవ్వకుండా కొద్దిగా గట్టిగా ఉన్నట్టే కొన్ని వాటర్ వేసి ఇలా చిక్కబడేంత వరకు ఫ్రై చేశాను అనమాట.
నేను పోతా.
సో చిక్కగా అయ్యే వరకు ఫ్రై చేశాను అనమాట.
ఈ మధ్యలో నేను పక్కన శనగబ్యాళ్ళు కూడా చూసుకుంటూ ఉంటి, అంటే ఎలా ఉడికాయి ఏమి అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేశారా? సో మామూలుగా మనం ఎక్కువ you know like చె సేమియా చక్కెర, సేమియా బెల్లం ఇలా వేస్తాం కదా. సో మీరు ఎప్పుడన్నా ఇలా శనగబ్యాళ్ళు ఇవి అన్నీ వేసి ట్రై చేశారా? సో మా ఇంట్లో మామూలుగా ఇది పెసరబెల్ల పాయసం చేస్తాం కదా. సో అలానే అది కూడా చాలా బాగా నీళ్ళగా చేస్తే ఇంట్లో బాగా తాగుతారనమాట. I mean పిల్లలకి చాలా ఇష్టము, ఎస్పెషల్లీ మా పెద్దోనికి ఇష్టం అనమాట, మా అమ్మకి మా పెద్దోనికి ఇలా. ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చి ఎప్పుడు వేడిగా ఇస్తే బాగుంటుంది కదా. సో అందుకని ఎప్పుడన్నా నేను ఖాళీగా అట్లా కాల్స్ వర్క్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేస్తుంటా. అండ్ ఇది సాటర్డేనే కాబట్టి కొంచెం టైం ఉన్నింది, పిల్లల కోసం చేశాను అనమాట. సో ఈ మధ్యలో శనగబ్యాళ్ళు ఉడికే టైంలో ఇవి చూస్తే ఇలా చూపిస్తున్నా కదా వీడియోలో, అలా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగా ఉన్నట్టే తీసేసాను అనమాట. సో తర్వాత ఒక గిన్నె తీసుకొనేసి దాంట్లోకి బెల్ వాటర్ వేసేసి వాటర్ బాగా మరిగించాలన్నమాట మనం. అంటే ఇప్పుడు నేనేమనుకున్నా అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో పాయసం, I mean ఎంత వాటరిష్గా కావాలని మనం అనుకుంటున్నాము, సో అంతా ఒకేసారి వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. మరీ కొంచెం కొంచెం వేసుకుంటూ అట్లా దాని బదులు నేను ఒకేసారి త్రీ గ్లాసెస్ వేసాను. I mean నా కొలతల ప్రకారం నేను పెద్ద గ్లాసు త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను. ఎందుకంటే మా ఇంట్లో స్పూన్తో కాకుండా గ్లాస్లో వేసుకొని తాగాల అనుకున్నారనమాట. సో అలానే ఉండాలని చెప్పి నేను చేశాను. అంటే మనకి చిక్కగా అయ్యే ప్రసక్తే ఉండదన్నమాట. సో కొందరికి చిక్కగా అయితే ఎస్పెషల్లీ నాకు కూడా గట్టిగా అయిపోతే అంత బాగా కనిపించదన్నమాట. సో అందుకోసమే ఇలా దీన్ని ట్రై చేసాం. దీన్ని ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు కూడా. లైక్ మరీ గట్టిగా ఉందనుకోండి వాళ్ళకి ముద్ద ముద్దలాగా ఉంటుందా, అంతగా నచ్చదు. సో అందుకోసం అని చెప్పి నేను నీళ్ళగా ఉండాలా అని ఇందాక చెప్పినట్టు ఈ పెద్ద గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసాను. సో ఈ మధ్యలో నేను ఒక ఇలాచీ కూడా దంచేసి వేసాను మంచి స్మెల్ కోసము. ఒకటి రెండైనా వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకులే ఎక్కువ అన్నట్టు ఎక్కువ వేసినా ఒక్కొక్కసారి చేదు వస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం వేసి దీనిలోకి బెల్లం, లైక్ మనం బెల్లం కానీ షుగర్ కానీ తాటి బెల్లం అంటారు కదా, పామ్ జాగ్రీ. సో మనకి మనకి ఏది కావాలో అది యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పామ్ జాగ్రీ కాకుండా నార్మల్ జాగ్రీనే వేసాను బెల్లం చక్కెర బదులు. ఒకవేళ మీకు అదే చక్కెర ఇష్టం అవుతుంది అంటే అదైనా వేసుకోవచ్చు. కానీ అంటారు కదా అదేదో అంతో ఇంతో మంచిది బెల్లం అన్నట్టు, కొన్ని న్యూట్రిషన్స్ దొరుకుతాయి అని చెప్పి సో నేను అవి వేసాను. సో ఇప్పుడు మీరు చూసారు కదా, అదే బెల్లం బాగా బాయిల్ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఇట్లా సేమియా, చనాదాలు అన్నీ ఇలా సే కొంచెం గట్టిపడింది కదా, దాన్ని అలా చేత్తో అనేసి అన్నీ వేసి బాగా కలిపేసాను. చూసారు కదా ఎంత చిక్కగా అంటే అంత చిక్కగా మనకి, I mean చిక్కగా కాకుండా ఎంత నీళ్ళగా కావాలనుకుంటే అంతగా. మరి నేను దీన్ని ఏం చేశానంటే ఒక five to ten minutes boil చేశాను అనమాట. ఎందుకంటే ఆ సీ ఆ స్వీట్నెస్ అనేది మనకి సేమియాలోకి చనాదాల్లోకి వెళ్తే బాగుంటుంది అని. సో నేను కొంచెం కొబ్బరి నాకు ఫేవరెట్ కాబట్టి ఇంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదన్నా ఉంటే దాంట్లోకి వేసేసుకున్నాం అనుకోండి, మంచి మనం తినేటప్పుడు తాగేటప్పుడు కొంచెం ఇట్లా రవ్వ రవ్వ అనిపిస్తుంది కదా, సో మంచి టేస్ట్ అనిపిస్తుంది. సో ఇవన్నీ వేసేసి నేను ఒక five to ten minutes boil చేసేసాను. సో మామూలుగా కొందరికి ఇంత బ్లాకిష్గా ఉంటే కొందరికి నచ్చదు కదా, సో నేను ఏం చేశానంటే పక్కన పాలు చల్లార్చేసి పా పాలు కాంచేసి చల్లార్చేసుకున్నాను అనమాట. సో ఇవి ఉడికే టైంలో సరే పోదాం, ఓడికి బయటికి తీసుకెళ్ళాలంట. సో ఇలా నేను పాయసం బాగా ఉడికిన తర్వాత దాన్ని చల్లార్ I mean stove off చేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు వేయాలి కదా, ఎందుకంటే మనం ఆల్రెడీ బెల్లం వేసాం, జాగ్రీ వేసాం కాబట్టి పాలు వేస్తే అది పగిలిపోతాయి ఒక్కొక్కసారి పాలు. అందుకోసం అని చెప్పి నేను పక్కన చల్లార్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్క గిన్నె పక్కన పెట్టుకొని ఇలా వేసి బాగా కలిపేసాను అనమాట. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటే ఇంకా మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే మనం తెల్ల సూజీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. Hope you all like our video.